శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం. ఈరోజు తిథి షష్ఠి ఉన్నది. నక్షత్రం శతభిషం. శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వారు జీవితంలో ఉన్నతమైన విద్యావంతులవుతారు. ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడతారు. మంచి సంపద, అందరితో సౌఖ్యము, సిరి సంపదను పొందుతారు. ఈ యొక్క శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి బంధుప్రీతి చేత తపన పడుతూ ఉంటారు. మావయ్య, అత్త, పిన్ని, బాబాయి, నావారు, ఇటు అత్త ఇంటి వారిని, పుట్టింటి వారిని అందరినీ కూడాను బంధుప్రీతి కలిగించేటువంటి నక్షత్రమే శతభిష నక్షత్రం. మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారనుకోండి, శతభిష నక్షత్రంలో వాళ్ళు అన్ని సంవత్సరాల్లో మీ దగ్గర చదివినటువంటి విద్యార్థులందరినీ కూడాను బాగా గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళందరి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఆలోచన కలిగి ఉంటారు. ఈ శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను జీవితంలో మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. ఒక రోల్ మోడల్గా విశేషమైన విశిష్టమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో వీళ్ళ యొక్క నక్షత్రాన్ని అనుసరించి వీళ్ళు దేనికైనా కాంప్రమైజ్ అయ్యారు అంటే ఉన్నట్టుండి ఒక్కోసారి వాళ్ళు డౌన్ స్టెప్లోకి వెళ్ళిపోతారు. కాంప్రమైజ్ అవ్వడము అంటే ఎవరో చెప్పుడు మాటలు విని కాంప్రమైజ్ అయ్యారనుకోండి, మాయ మాటలకు కల్లిబొల్లి మాటలకు వీళ్ళు కాంప్రమైజ్ అయితే జీవితం అంతా సర్వము శూన్యమైపోతుంది. కాబట్టి ఎవరు మాయ మాటలు చెబుతున్నారు, ఎవరు కల్లిబొల్లి మాటలు చెబుతున్నారు, ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు, ఎవరు అధర్మంగా ఉన్నారు అది కనుక గుర్తించగలిగితే ఈ శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఇంకా తిరిగే ఉండదు. ఈ శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వారు ధైర్యవంతులుగా ఉంటారు. అన్యాయాన్ని వీళ్ళు ఏమాత్రము ఒప్పుకోరు, అధర్మాన్ని ఒప్పుకోరు. కల్తీ వ్యాపారులను, అబద్ధాలు ఆడేటువంటి వారిని, ఉన్నది లేనట్లు చెప్పేటువంటి వారిని వీళ్ళు అంగీకరించరు. ఒక్కోసారి వీళ్ళే మోసపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు శత శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు జీవితంలో ఎదగాలి అంటే నిరంతరము శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. నమ శివాయం నమ శివాయ నమ శివాయం నమ శివాయ అనేటువంటి పంచాక్షరిని ధ్యానించడం వలన వీరు మోస మోసకారులు ధరల ధర దళారుల చేతిలో మోసపోకుండా ఉండడానికి వీలవుతుంది. ఇదండి శతభిష నక్షత్రం. మరి ఇక ఈరోజు గురువారం కాబట్టి పన్నెండు రాసుల వారి మీద కూడా గురుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ బృహస్పతి అనేటువంటి వాడు పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిపాడు, లక్ష్మీనారాయణుల వివాహం జరిపాడు, సీతారాముల వివాహం జరిపాడు. ఈ దేవతా పురోహితుడు ఈ బృహస్పతి. విశ్వకర్మ భగవానుని మేనల్లుడి కుమారుడే ఈ బృహస్పతి. ఈ బృహస్పతి కటాక్షం కలగాలి అంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం వలన, ఆకుపచ్చ ఆకుపచ్చగా ఉండే వస్త్రాలు ధరించడం వలన, ఆకుపచ్చగా ఉండేటువంటి కాయగూరలను ఇతరులకు ఇవ్వడం వలన, మన ఇంట్లో జామకాయలు పండాయనుకోండి పక్క వారికి ఇచ్చామంటే బృహస్పతి కటాక్షం ఉంటుంది. మన ఇంట్లో పనసకాయలు పండాయనుకోండి పరులకు ఇవ్వడం వలన బృహస్పతి కటాక్షం ఉంటుంది. మన ఇంట్లో దోసకాయలు పండాయనుకోండి, మన పొలంలో చక్కగా పెసలు పండాయనుకోండి, ఇవన్నీ దానంగా ఇవ్వడం వలన బృహస్పతి కటాక్షం ఉంటుంది. మన పొలంలో చిన్న శనగలు పండాయనుకోండి, పరులకు కొంత పక్కింటి వాళ్లకు ఎదురింట్లో వాళ్లకు దానంగా ఇవ్వడం వలన బృహస్పతి కటాక్షం ఉంటుంది. కనకపుష్యరాగం ధరించడం వలన బృహస్పతి బృహస్పతి కటాక్షం ఉంటుంది. ఈ గురువే సముద్రాలను దాటించి విదేశీ యోగాన్ని కలిగించేటువంటి వాడు. మరి ఈరోజు శతభిష నక్షత్రంలో అన్నప్రాశనకు అనుకూలంగా ఉంది. చిన్నపిల్లలను ఉయ్యల్లో వేయడానికి అనుకూలంగా ఉంది. సీమంతాది కార్యక్రమాలు నిర్వహించడానికి, అద్దె ఇల్లు మారడానికి కర్కాటక లగ్నం ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు దివ్యంగా ఉంది. మరి ఇక పెండ్లి చూపులకు కూడా దివ్యంగా ఉన్నది. భూమి రిజిస్ట్రేషన్ కూడా దివ్యంగా ఉన్నది. మధ్యాహ్నం కర్కాటక లగ్నం కూడా పన్నెండు గంటల నాలుగు నిమిషాలకు అనుకూలంగా ఉంది. అద్దె ఇల్లు మారడానికి సాయంకాలం నాలుగు గంటల రెండు నిమిషాలకు వృశ్చిక లగ్నం కూడా దివ్యంగా ఉంది. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ కూడాను శివనామస్మరణ వలన సానుకూలమవుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి, రెట్టింపు లాభాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉండేటువంటి వారికి ఈరోజు కోరినటువంటి మంచి భోజనాన్ని రుచి చూస్తారు. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జయం విజయం వరిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థికంగా పుష్టి ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వారు అనుకున్నటువంటి విధంగా అన్నింట సక్సెస్ అవుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సమాజ సేవ ప్రధానమైంది, ధనం కన్నా గుణం ప్రధానమైనది, లక్షల కన్నా లక్షణం ప్రధానమైంది అని తెలుసుకుంటారు. తదుపరి ధనురాశి. ఈ రాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కోరినటువంటి విధంగా లాభాలున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆరోగ్యం మీద జాగ్రత్త పెట్టాలనే ఆలోచన కలుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు జయం ఉంటుంది, విజయం ఉంటుంది, అన్నింటా సక్సెస్ అవుతారు, రెట్టింపు లాభాలుంటాయి వ్యాపారులకు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.